అయ్యప్ప స్వామి హిందూ దేవతలలో ఒకరు. ఈయనను హరిహరసుతుడని, ధర్మశాస్త్ర, మణికంఠుడని కూడా పిలుస్తారు. అయ్యప్ప పూజ సాంప్రదాయం అధికంగా దక్షిణ భారతదేశంలో ఉంది. అయ్యా విష్ణువు, అప్ప శివుడు అనే పేర్ల సంగమంతో అయ్యప్ప నామం పుట్టింది. మహిషి అనే రాక్షసిని చంపి అయ్యప్ప శబరిమలైలో వెలిశాడు. కేరళలోని శబరిమలై హిందువుల ప్రధాన యాత్రా స్థలాలలో ఒకటి. శబరిమలైలో అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. శబరిమలైలోని ప్రధాన దేవాలయమే కాకుండా అనేక దేవాలయాలు ఉన్నాయి. కేరళలోని కులతుపాలలో కులతుపులలో ఇతనిని బాలుని రూపంలో అర్చిస్తారు. అచ్చన్ కోవిల్లో పుష్కల, పూర్ణ అనే దేవేరుల సమేతుడైన అయ్యప్పను పూజిస్తారు. శబరిమలైలోని అయ్యప్ప సన్నిధికి ఏటా ఐదు కోట్ల మంది భక్తులు దర్శనార్థులై వెళ్తుంటారు. కంచిలోని కామాక్షి అమ్మవారు ప్రధాన ఆలయం వెనుక వైపు చేతిలో కొరడాతో అయ్యప్ప తన ఇరువురు దేవేరులతో దర్శనమిస్తారు. ఇదే రూపంలో కంచిలోని ఇతర దేవాలయాలలో కూడా దర్శనమిస్తారు. మహిషి కథనం. మహిషాసురుని సంహరించినందుకు దేవతలపై పగ సాధించాలని అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమైన తరువాత మహిషి బ్రహ్మను ఈ విధంగా కోరింది. శివుడికి కేశవుడికి పుట్టిన సంతానం తప్ప నన్నెవ్వరూ జయించకూడదు. అది కూడా ఆ హరిహర తనయుడు పన్నెండేళ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవా ధర్మ ధర్మం నిర్వర్తించాలి. అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలి అని వారం వరం కోరింది మహిషి. తదాస్తు అని మహిషి మహిషికి వరాన్ని ప్రసాదించాడు బ్రహ్మదేవుడు. అయ్యప్ప జననం చైత్రమాసము ఉత్తర నక్షత్రం చతుర్దశి సోమవారం నాడు జన్మించారు. జ్యోతి రూపంగా ఆర్ధనమైన రోజు మకర సంక్రాంతి.
క్షీరసాగర మథనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణువు మోహినిగా అవతారం ధరించి కార్యం నిర్వహిస్తాడు. తర్వాత అదే రూపంలో వివరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షింపబడతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసము ముప్పైవ రోజు శనివారం పంచమి తిథి ఉత్తర నక్షత్రం వృశ్చిక లగ్నమందు శాస్త్ర అంటే అయ్యప్ప జన్మించాడు. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారము పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశు రూపంలో అవతరించారు. ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ఏ ధర్మాలని పాటించాలో, ఏ నియమ నిష్టలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించారు. అప్పటి నుండి ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభి అభిమానాన్ని చూరగొన్నాడు. అందుకే ఆయనకి ధర్మశాస్త్ర అనే పేరు కూడా ఉంది. అదే సమయంలో దైవ ప్రేరణ వలన వేట నిమిత్తం అటుగా వస్తాడు పందల దేశాధీశుడు, గొప్ప శివభక్తుడు అయిన రాజశేఖరుడు. సంతానం లేక అల్లాడిపోతున్న తనను కరుణించి ఈశ్వరుడే ఆ శిశువును ప్రసాదించాడని తలించిన రాజశేఖరుడు ఆనందంతో ఆ బిడ్డను అనంతపురమునకు తీసుకువెళ్తాడు. ఆ శిశువును చూసి అతని రాణి కూడా ఎంతగానో ఆనందిస్తుంది. అయ్యప్ప అంతఃపురంలో అడుగుపెట్టిన వేళ విశేషము వలన ఏడాది తిరిగేసరికి రాజశేఖరుని భార్య మగబిడ్డను ప్ర ప్రసవిస్తుంది. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని, మరికొందరు రెండు పేర్లు కలిపి అయ్యప్ప అని పిలిచేవారు. తగిన వయసు రాగానే మహారాజు కొడుకులిద్దరినీ గురుకులానికి పంపిస్తాడు. రాజ రాజగురువు అయ్యప్పను అవతార పురుషునిగా గుర్తిస్తాడు. ఆయన అయ్యప్ప కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి కావలసిన సామాగ్రిని సిద్ధం చేస్తాడు. గురుకులంలో విద్యను విద్యను అభ్యసించి వెనుకకు వచ్చిన అయ్యప్పకు రాజపట్టాభిషేకం జరపాలని అనుకుంటాడు తండ్రి. తల్లికి అది ఇష్టం లేక తలనొప్పి అని నాటకమాడి వైద్యులతో వ్యాధి తగ్గుటకు పులిపాలు కావాలని చెప్పిస్తుంది. నే వెళ్ళి తీసుకువస్తానని చెప్పి బయలుదేరుతాడు అయ్యప్ప. మహిషి వధ. అడవిలో నారదుడు మహిషిని కలిసి అయ్యప్ప గురించి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడని హెచ్చరిస్తాడు. మహిషి గే గేదె రూపం గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళ్తుంది. వీరి ఇద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించేందుకు సమస్త దేవతలు అదృశ్య రూపంలో వస్తారు. ఈ సమయంలో అయ్యప్ప ఒక కొండపై ఎక్కి తాండవం చూస్తూ మహి మహిషిని ఎదిరించాడు. అయ్యప్ప మహిషిల మధ్య జరిగే వికార యుద్ధంలో చివరిగా మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకు గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ఆయన ముందుకు వస్తారు. అప్పుడు శ్రీ అయ్యప్ప ఇంద్రునితో, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చే నెపంపై ఇలా వచ్చాను. కాబట్టి మీరందరూ పులిలై నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఆయన కోరికపై అందరూ పులులగా పులులాగా మారిపోయారు. ఇంద్రుడు స్వయంగా అయ్యప్పకు వాహనమైన పులిగా మారిపోయాడు. పులిల దండుతో అయ్యప్ప తన రాజ్యం చేరుతాడు. శబరిమలలో నివాసం. రాజు అయ్యప్పను పట్టాభిషిక్తుడిని చేయాలనుకుంటాడు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వలదని మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. అందుకు నియమం ఏమంటే, తనకు బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని. అలా కట్టిన ఆలయం శబరిమలలో ఉంది. అక్కడ అయ్యప్ప స్థిర నివాసం ఏర్పరచుకొని తన భక్తుల పూజలు అందుకు అందుకుంటున్నాడని భక్తుల నమ్మకం. శబరిమలై అంటే శబరి యొక్క పర్వతం అని అర్థం. దేవాలయ నిర్మాణం అంతటా అయ్యప్ప ఈ పర్వతముపై కల అయ్యప్ప స్వామి దేవాలయము భారతదేశ ప్రసిద్ధి చెందిన అధిక జన సం సమ్మర్దం కలిగిన దేవాలయాలలో ఒకటి. ఈ దేవాలయమునకు మూలధారణ చేసుకుని నలభై ఒక్క రోజు నియమాలను పాటించిన భక్తులు కార్తీక మాసం, సంక్రాంతి సమయాలలో విపరీతంగా వస్తారు. అయ్యప్ప మాలాధారణ దక్షిణ భారతదేశంలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర మొద మొదలగు రాష్ట్రాలలో అధికంగా ఉంది. గుడికి వచ్చే భక్తులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు ఎక్కువగా వస్తారు. ఇతర ఆలయాలు ఆంధ్రప్రదేశ్లో అనేక పట్టణాల్లో, గ్రామాల్లో అయ్యప్ప ఆలయాలు నిర్మించారు. ఆంధ్ర శబరిమలై ద్వారపూడి, శం శంఖవరంలో నిర్మించారు. గుడి శబరిమలై వలె నిర్మించారు. కరీంనగర్లోని భగత్ నగర్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం, అలాగే పెద్దపల్లి, సుల్తాన్బాద్, జమ్మికుంటలో అయ్యప్ప స్వామి దేవాలయం ఉన్నాయి. హైదరాబాద్లోని సనత్ నగర్ సనత్ నగర్లో అయ్యప్ప గుడికి చాలా మంచి పేరు ఉంది. విజయవాడలోని మైలవరం నియోజకవర్గంలో శంషాబాద్ వద్ద శ్రీ అయ్యప్ప స్వామివారి దేవాలయం నిర్మాణం జరిగింది. ఈ దేవాలయం కూడా మన శబరిమల లాగా ఉంటుంది. నర్సంపేటలో కూడా శ్రీ అయ్యప్ప దేవాలయం నిర్మించడం జరిగింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పట్టణాల్లోనే ఎక్కువగా అయ్యప్ప ఆలయాలు నిర్మించారు. పూజా విధానాలు. నిత్య పూజా క్రమంలో కానీ, దేవాలయానికి వెళ్ళి కానీ, అయ్యప్పను దర్శించుకోవడం ద్వారా కానీ అయ్యప్పను పూజించడం సాధారణంగా ఇతర దేవుళ్ళ పూజలాగానే ఉంటుంది. అయితే దీక్ష తీసుకుని అయ్యప్ప దర్శనం కోసం వెళ్ళడానికి కఠినమైన నియమాలను అనుసరిస్తూ ప్రతిదినము చేసే భజన పూజాది కార్యక్రమాలలో కొంత వైశిష్ట్యం కనిపిస్తుంది. దీక్ష మాల నియమాలు. భక్తులు కార్తీక మాసం నుండి దాదాపు మార్గశిర పుష్యమాసాల వరకు దృఢమైన నియమాలను ఆచరిస్తూ ఉంటారు. ఐహికమైన సౌఖ్యాలను పరిత్యజి పరిత్యజించడం, మద్య, మాంస, ధూపమాపనాది వ్యసనాలకు దూరంగా ఉండడం, స్వామి చింతనలో స్వామి భక్తులతో సమయం గడపడం, సాత్విక భోజనం అవలంబించడం ఈ దీక్షలో ముఖ్య లక్షణాలు. వీరి దినచర్య తెల్లవారుజామున లేచి చన్నీటి స్నానం చేయడంతో మొదలవుతుంది. నల్లని వస్త్రములు, తులసిమాల లేదా రుద్రాక్షమాల, నుదుట విభూతిపై గంధం బొట్టు ధరిస్తారు. దినంలో అధిక భాగం పూజ, భజనాది కార్యక్రమాలలో గడుపుతారు. కటిక నేల మీద పడుకుంటారు. అందరినీ స్వామి అని సంబోధిస్తారు. దుర్భాషణాలకు దూరంగా ఉంటారు. ఇలా ఒక మండలం నలభై ఒక్క రోజులు అని అర్థం ఒక మండలం అంటే. ఇలా ఒక మండలం పాటు నియమాలతో గడుపుతారు. ఇలా అయ్యప్ప స్వామి దీక్షకు ఒక స్పష్టమైన, కొంత క్లిష్టమైన విధానం రూపుదిద్దుకుంది.
దీక్ష తీసుకోవాలనుకునే భక్తుడు గురుస్వామి ఆరుసార్లు మాల వేసిన సీనియర్ స్వామి వద్ద నుండి ఉపదేశంతో మాలను ధరిస్తాడు. మాలాధారణ అనంతరం తన మనస్సును, శరీరాన్ని భగవంతునికి అంకితం చేయాలి. అందరినీ భగవంతుని రూప రూ రూపాలుగా భావించాలి. అయ్యప్ప శరణు ఘోషను విడవకూడదు. నిత్యం భజన కార్యక్రమాలలో పాల్గొనాలి. అయ్యప్ప పూజా విధానం. శ్రీ విఘ్నేశ్వర అదంగ పూజ, శ్రీ విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంగపూజ, శ్రీ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి, శ్రీ అయ్యప్ప అంగపూజ, శ్రీ అయ్యప్ప స్వామి అష్టోత్తర శతనామావళి, శ్రీ అయ్యప్ప స్వామి శరణుఘోష. ఇరుముడి రెండు అరవులున్న మూట. భక్తులు దీనిని నెత్తిన పెట్టుకొని మోసుకుపోతుంటారు. ఇరుముడిలో నేతితో నింపిన కొబ్బరికాయ, రెండు కొబ్బ కొబ్బరి రెండు కొబ్బరికాయలు, వక్కలు, తమలపాకులు, నాణాలు, పసుపు, గంధం పొడి, విభూది, పన్నీరు, బియ్యం, అటుకులు, మరమరాలు, బెల్లం, అరటిపళ్ళు, కలకండ, అగరవత్తులు, కర్పూరం, మిరియాలు వావర్ దర్గా కోసం, తేనె, ఎండు ద్రాక్ష, తువ్వాల పెట్టుకుంటారు. ఈ వస్తువులను ఇరుముడిగా కట్టుకొని ఉత్సవాన్ని కెట్టునీర లేదా పలికెట్టు అంటారు. పడి పూజ. అయ్యప్ప స్వామి హరివరాసనం. అయ్యప్ప పూజ చివరిలో హరివరాసనం లేదా శ్రీ హరిహరాత్మజాష్టకం గానం చేయడం ఒక సంప్రదాయం. శబరిమల ఆలయంలో రాత్రిపూట మందిరం మూసే ముందు ఈ స్తోత్రాన్ని పాడుతారు. ఇదే విధానాన్ని ఇతర ఆలయాలలోనూ, ఉత్సవాల్లోనూ, పూజల్లోనూ పా పాటిస్తున్నారు. ఈ స్తోత్రాన్ని కుంభకుడి కులతుర్ అయ్యర్ రచించాడు. పంతొమ్మిది వందల యాభై ఐదులో స్వామి విమోచనానంద ఈ స్తోత్రాన్ని శబరిమలలో పాటించాడు. పంతొమ్మిది వందల నలభై యాభై దశకాలలో ఇది నిర్మానుష్యమైన కాలంలో వి విఆర్ గోపాలమినన్ అనే భక్తుడు సన్నిధానం సమీపంలో నివసిస్తూ ఉండేవాడు. మందిరంలో హరివరస హరివరాసనాన్ని స్తోత్రం చేస్తూ ఉండేవాడు. ఆ అరణ్య ప్రాంతంలో వన్యమృగాలకు భయపడేవాడు కాదు. అప్పట్లో ఈశ్వరన్ నంబృ నం నంబూద్రి అనే అర్చకుడు ఉండేవాడు. తర్వాత గోపాలమీనన్ శబరిమల నుండి వెళ్ళిపోయాడు. అతను మరణించాడని తెలిసినప్పుడు చింతి చింతించిన ఈశ్వరన్ నంబృ నంబూద్రి ఆ రోజు ఆలయం మూసివేసే సమయంలో హరివరాసనం స్తోత్రం చదివాడు. అప్పటి నుండి ఈ సంప్రదాయం కొనసాగుతున్నది. హరివరాసనం చదువుతున్నప్పుడు గర్భగుడిలో ఒక్కొక్క దీపం కొండెక్కిస్తారు. చివరికి ఒక్క రాత్రి దీపం మాత్రం ఉంచుతారు. ఈ శ్లోకం నిద్రపోయే ముందు అయ్యప్పకు జోల వంటిది. శ్లోకం అయిన తర్వాత నమస్కారం చేయవద్దని, స్వామి శరణు అని చెప్పుకోవద్దని చెబుతారు. ఈ స్తోత్రంలో ఎనిమిది శ్లోకాలున్నాయి. మొదటి శ్లోకం హరివరాసనం విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం అరివిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. హరివరాసనం విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం హరివిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శబరిమల యాత్ర. దీక్ష స్వీకరించి నియమాలతో మండలం గడిపిన భక్తులు శబరిమల యాత్రను చేస్తారు. ఈ దీక్ష స్వామి సన్నిధాన సందర్శనంతో ముగుస్తుంది. శబరిమల కేరళలోని పతనంతిట్ట జిల్లాలో పశ్చిమ కనుమల్లో సహ్యాద్రి పర్వత శ్రేణుల ప్రాంతం క్రిందకు వస్తుంది. గుడి సముద్ర మట్టం నుంచి సుమారు మూడు వేల అడుగుల ఎత్తులో దట్టమైన అడవులు, పద్దెనిమిది కొండల మధ్య కేంద్రీకృతమై ఉంటుంది. ఇక్కడికి యాత్రలు నవంబర్ నెలలో ప్రారంభమై జనవరి నెలలో ముగుస్తాయి. మండల పూజ నవంబర్ పదిహేడు, మకర విళక్కు జనవరి పద్నాలుగు. ఈ యాత్రలో ప్రధాన ఘట్టాలు: జనవరి పద్నాలుగవ రోజును ఆలయంలో మకర జ్యోతి దర్శనమిస్తుంది. మిగతా అన్ని రోజుల్లోనూ గుడికి గుడిని మూసే ఉంచుతారు. కానీ ప్రతి మలయాళ నెలలో ఐదు రోజుల పాటు తెరిచుతారు. ఎరుమేలి. శబరిమల యాత్ర ఎరుమేలితో మొదలవుతుంది. ఎరుమేలిలో వావారు స్వామిని భక్తులు దర్శనమిచ్చుకుంటారు. అయ్యప్ప పులిపాల కోసం అడవి అడవికి వెళ్ళినప్పుడు అతనిని అడ్డగించిన ఒక దొంగ అనంతరం స్వామి సన్నిహిత భక్తునిగా మారాడు. అతడే వావారు స్వామి. నన్ను దర్శించుకోవాలని వచ్చిన భక్తులు ముందుగా నిన్ను దర్శించుకుంటారు అని అయ్యప్ప వావారుకు వరమిచ్చాడట. ఈ వావారు స్వామి ఒక ముస్లిం కులస్తుడు. ఈ వావారు ఇక్కడ కొలువున్నది కూడా ఒక మసీదులోనే. దర్శనానంతరం భక్తులు వావారు స్వామి చుట్టూ రకరకాల వేషధారణతో పెట్టైతులాల అనే నాట్యం చేస్తారు. మహిషితో యుద్ధం చేసేటప్పుడు అయ్యప్ప చేసిన తాండవం పేరు పెట్టైతులాల. ఈ ఎరుమేలి వద్ద ఉన్న ధర్మశాస్త్ర ఆలయంలో అయ్యప్ప స్వామి ధనుర్బాణధారి అయి ఉంటాడు. ఇక్కడ వినాయకుడు కూడా కొలువై ఉంటాడు. ఈయనను కన్నెమూల గణపతి అని అంటారు. ఇక్కడ భక్తులు కొబ్బరికాయ కొడతారు. పాదయాత్ర. ఇక్కడి నుండి భక్తుల పాదయాత్ర మొదలవుతుంది. పాదయాత్రకు రెండు మార్గాలున్నాయి. పెద్ద పాదం అనేది కొండల మధ్య దట్టమైన అరణ్యంలో ఉన్న కాలిబాట. ఇది ఎనభై కిలోమీటర్ల దారి. దారిలో పేరూరుతోడు, కాలైకట్టి అనే స్థలాలున్నాయి. మహిషితో అయ్యప్ప స్వామి యుద్ధం చేస్తుండగా కాలైకట్టి వద్ద నుండి శివకేశవుల యుద్ధాన్ని చూశారట. ఇక్కడికి కొద్ది దూరంలోనే అలదా నది ఉంది. మహిషి కార్చిన కన్నీరు నది రూపమైందట. ఈ నదిలో స్నానం చేసి భక్తులు నది నుండి రెండు రాళ్ళని తీసుకువెళ్తారు. ఆ రాళ్ళ కలిద ముకుంద మహిషి కాలేబారాన్ని పూడ్చిన చోటు.
మహిషి కళేబరాన్ని పూడ్చిన చోటు వద్ద పడవేస్తారు. తర్వాత యాత్ర ముందుకు సాగి కరిమల కొండ చేరుకుంటారు. కరిమల కొండ ఎక్కడము చాలా కఠినముగా ఉంటుంది ఉంటుందని భక్తులు చెబుతుంటారు. కరిమల కొండ చేరుకునేందుకు ఎంత కష్టముగా ఉంటుందో, ఏటవాలుగా ఉన్న కొండపై నుంచి కిందకు దిగుతుండగా కాళ్ళు వణుకుతుంటాయని, ఎక్కడో లోయలో పడి పడిపోతామని కూడా భయపడకుండా స్వామియే శరణం ayyappa అంటూ వేడుకుంటే సాక్షాత్ జ్యోతి స్వరూపుడు హరిహర పుత్రుడైన ఆ అయ్యప్ప స్వామి పాదయాత్రలో దీక్ష తీసుకున్న స్వాముల రూపంలో వచ్చి భక్తులను సన్నిధానం వరకు తీసుకెళ్ళి దర్శన దర్శనం ఇవ్వడంతో పాటు వారి కోరికలు కూడా తీరుస్తాడని వేద పండితులు అంటారు. పెరియాన పట్టం, చెరియాన పట్టం అనే స్థలాల గుండా పంబా నది చేరుకొని పంబలో స్నానం చేసిన తరువాత భక్తులు పెద్ద పాదంలో పడిన కష్టాలను మరచిపోవడంతో పాటు కొంత ఉత్సాహంతో సన్నిధానానికి బయలుదేరుతారు. అక్కడే పంబ అనే గ్రామం కూడా ఉంది. ఇక్కడి నుండి స్వామి సన్నిధానానికి ఏడు కిలోమీటర్ల దూరం. చిన్న పాదం మార్గంలో బస్సులు కూడా తిరుగుతాయి. బస్సులపై పంబా నది వరకు చేరుకోవచ్చు. చివరి నాలుగు కిలోమీటర్లు మాత్రం కాలినడకన వెళ్ళాలి. సన్నిధానం భక్తులు పంబా నదిలో స్నానం చేసి ఇరుముడిని తలపై పెట్టుకొని అయ్యప్ప శరణు ఘోషతో నీలిమ నీలిమలై అనే కొండ మార్గం ద్వారా ప్రయాణిస్తారు. కన్నెస్వాములు అంటే తొలిసారి దీక్ష తీసుకున్నవారు తమతో తెచ్చిన ఒక బాణసం బాణాన్ని దారిలో శరంగుత్తి అనే చోట ఉంచుతారు. ఇక్కడి నుండి అయ్యప్ప సన్నిధా సన్ సన్నిధానానికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. సన్నిధానం వద్ద ఉన్న పద్దెనిమిది మెట్లను పదునెంటంబడి అంటారు. పద్ నలభై ఒక్క రోజుల దీక్ష తీసుకొని ఇరుముడి ధరించిన వారు మాత్రమే ఈ మెట్లు ఎక్కేందుకు అర్హత కలిగి ఉంటారని కథనం. ఒక్కో మెట్టుకు ఒక్కో అధిష్టాన దేవత ఉంటుంది. సన్నిధానానికి పద్దెనిమిది మెట్లకు నమస్కరిస్తూ స్తోత్రాలు పఠిస్తూ మెట్లను ఎక్కుతారు. ఒకవేళ నలభై ఒక్క రోజులు దీక్ష చేయకుండా పదినెంటంబడి ఎక్కినచో ఆయా భక్తుల కోరికలు తీరవని వేద పండితులు అంటారు. ఈ ఆలయంలో స్వామి కొలువైన సందర్భంగా పద్దెనిమిది వాయిద్యాలను మ్రోగించారట.
సన్నిధానంలో పానవట్టం పైన అయ్యప్ప కూర్చొని ఉన్న భంగిమలో దర్శనమిస్తాడు. స్వామియే శరణం ayyappa. స్వామి కూర్చున్న తీరు శివలింగాన్ని తలపిస్తుందని, వంపు తిరిగిన ఎడమ చేయి మోహిని అవతారాన్ని తెలియజేస్తుందని చెబుతారు. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప కవచం. ఓం నమో భగవతే రుద్రకుమారాయ ఆర్యాయ హరిహరపుత్రాయ మహాశాస్త్రే హటకచలకోటి సుమధురసార మహాహృదయాయ హేమ జంబున జంబునదరత్న సింహాసనాధిష్ఠితాయ వైడూర్యమణిమంటప క్రీడాగృహాయ లక్ష లక్షాకుంకుమ జా జప విద్యుత్ తుల్యప్రభాయ ప్రసన్నవదనాయ ఉన్మత్త చూడామిళితలలో మూల్యావృత వృక్షస్తంభ మణిపాదుకమన్నపాయ ప్రస్ఫురన్ మణిమండితోపకర్ణాయ పూర్ణాలంకార బంధురదంతి నిరీక్షితాయ కథచిత్కోటి వద్యాది నిరంతరాయ జయశబ్ద ముఖర నారదాది దేవర్షి శక్ర ప్ర ప్రముఖ లోకపాలకులోత్తమాయ దివ్యాస్త్ర పరిసేవితాయ గోరచనాగుర కర్పూర శ్రీగంధ ప్రాలేపితాయ విశ్వవసు ప్రధాన గాంధర్వ సేవితాయ పూర్ణ పుష్కలోభాయ పార్శ్వసేవితాయ సత్యసంతాయ మహాశాస్త్రే నమోః. యాం రక్షయాం రక్ష భక్తజనన్ రక్ష రక్ష మామ శత్రున్ శీఘ్రం మారయ మారయ భూతప్రేచ భూతప్రేత పిశాచ బ్రహ్మరాక్షస యక్ష గాంధర్వ పరోప్రేరితాభిచార కృత్యరోగ ప్రతిబంధక సమస్త దుష్టగ్రహన్ మోచ మోచాయ మోచాయ ఆయుర్విత్తం దేహి మే స్వహ. సక సకల దేవతన్ ఆకర్ష్యాయ కర్షాయ ఉచ్చటాయోచ్చటాయ స్తంభయ స్తంభయ మమ శత్రున్ మారాయ మారాయ సర్వజన్మమే వశమానాయ వశమానాయ సమ్మోహాయ సమ్మోహాయ సదా ఆరోగ్యం కురు కురు స్వాహ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళని గ గలని భవంతు. అయం ధర్మ ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. ఎతత్ సర్వం శ్రీ అయ్యప్ప అర్పణమస్తు.
మణికంఠుడని. తనకు వాహనంగా ఉన్న వ్యాఘ్రం పులి ఎక్కడ ఉన్నప్పటికీ తన యజమానిని గుర్తించడానికి వీలుగా మణికంఠ హరాన్ని హారాన్ని నిత్యం ధరిస్తూ ఉండటాన్ని అందుచేత మణికంఠ అని కూడా భక్తులు పిలుస్తారని కొందరి అభిప్రాయం. నల్లని వస్త్రాలు. బాల్యంలోనే మహాజ్ఞాన సంపన్నుడై సకల దేవతల అంశాలని తనలో ఇముడ్చుకున్నాడు. నవగ్రహాల ప్రభావం మానవ లోకంలో దుష్ప్ర దుష్ప్రభావం చూపించకుండా, శని, రాహు, కేతు మొదలై గ్రహాల వల్ల ఆపదలు రాకుండా సదా కాపాడే మహిమాన్వితమైన దైవం అయ్యప్ప స్వామి. తన భక్తులను శని ప్రభావం కలిగించనని శనిగ్రహం అయ్యప్పకు వాగ్దానం చేస్తాడు. అందుకు అయ్యప్ప మానవులకు శనికి ప్రీతిపాత్రమైన నల్లని దుస్తులను తన దీక్ష కాలంలో ధరించాలని నియమం పెట్టాడు. దీక్షా సమయంలో ఒక్కసారి నల్లని దుస్తులను ధరించిన వారికి జీవితాంతం శని ప్రభావం ఉండదని అయ్యప్ప భక్తుల నమ్మకం.
అయ్యప్ప కథ సమాప్తం. స్వామియే శరణం ayyappa. దయచేసి వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.